గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేటువంటి సమస్యని తుదముట్టించేటువంటి సోంపు గురించి తెలుసుకోబోతున్నాం. తెలుసు కదా, సోంపు, సోపు ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. కొంతమందికి ఆహారం తర్వాత ఒక్కపొడి సేవించడం, మరికొంతమందికి ఆహారం సేవించిన తర్వాత కొన్ని సోపు గింజలు నోట్లో వేసుకొని నమిలి మింగడం సర్వసాధారణం. ఈ సోంపు గింజలనే సంస్కృతంలో స్థూల జీర అంటారనమాట. అంటే జీలకర్రలాగా ఉంటుంది కానీ లావుగా ఉండడం చేత స్థూల జీర. జీర అంటే జీలకర్ర, స్థూల అంటే లావుగా ఉండడం. జీలకర్ర కంటే లావుగా ఉండడం వల్ల ఈ సోంపు గింజలని స్థూల జీర అంటారనమాట. అట్లే మధురిమ అనేటువంటి మరొక సంస్కృత పేరు కూడా ఈ సోంపు గింజలకి ఉంది. మధురిమ అంటే ఈ సోంపు గింజల్లో ఒక రకమైనటువంటి మధుర పదార్థం తీయగా ఉండడం చేత ఆ తీపిని మనం ఆస్వాదిస్తాం కాబట్టి మధురిమ అనేటువంటి పేరు దీనికి మరొక పేరు కూడా ఉంది. ఈ సోంపు గింజల్లో పొటాషియము, కాల్షియము, మెగ్నీషియం ఇలాంటి అంశాలతో పాటు ఫైబరు, ఎనితాలు, ఆల్ఫా ఫిలాండ్రిన్ అనేటువంటి రసాయన పదార్థాలు కూడా ఉన్నట్లు పరిశోధనల ద్వారా తెలిసింది. ఇక్కడ ముఖ్య విషయం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే దీంట్లో ఫైబర్ శాతం ఎక్కువగా ఉంటుంది. సాధారణంగా మనం పళ్ళు, కూరగాయలు ఇలాంటివి వాడినప్పుడు 100 గ్రాముల ఈ పళ్ళు, కూరగాయలు ఇలాంటి వాటిల్లో 1 నుంచి 2 గ్రాముల వరకు ఫైబర్ ఉంటుంది. అట్లే సిరిధాన్యాల్లో 8 నుంచి 10 గ్రాముల వరకు కూడా ఈ ఫైబర్ ఉంటుంది. కానీ ఈ సోంపు గింజల్లో 100 గ్రాముల సోంపు గింజల్లో 40 గ్రాములు ఈ ఫైబర్ ఉంటుందన్నమాట. ఇది దీని ప్రత్యేకత. అట్లే ఇందులో ఉన్నటువంటి ఈ ఫైబరు మనకి రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. మన పేగులలో ఉన్నటువంటి మేలు చేసేటువంటి బ్యాక్టీరియాకి ఆహారంగా ఉపయోగపడుతుంది. మన దేహానికి కూడా ఇతర వ్యాధులను నుంచి రక్షించేందుకు కూడా ఉపయోగపడుతుంది. అట్లే మరి ఈ బ్యాక్టీరియాకి ఈ సోపులో ఉన్నటువంటి ఫైబర్ ఉపయోగపడుతుంది కాబట్టి దీన్ని ప్రీబయాటిక్ అంటారనమాట. పేగులో ఉన్నటువంటి బ్యాక్టీరియా ప్రోబయాటిక్ అయితే ప్రోబయాటిక్కి ఆహారంగా ఉపయోగపడేటువంటి ఇలాంటి పదార్థాలని ప్రీబయాటిక్ అంటారనమాట. మరి ఈ విధంగా ఫైబర్ ఎక్కువగా ఉన్నటువంటి ఇలాంటి పదార్థాన్ని మనం తీసుకోవడం వల్ల ఆహారం తీసుకున్నప్పుడు అది పులిసిపోకుండా ఉంటుంది. అంతేకాకుండా పేగుల కదలికలు సజావుగా జరిగి విరేచనం కూడా సాఫీగా అయ్యేటువంటి పరిస్థితి ఈ యొక్క ఫైబర్ ఉన్నటువంటి పదార్థాన్ని తీసుకోవడం వల్ల ఉంటుందన్నమాట. అట్లే దీంట్లో ఎనిథాల్ అనేటువంటి రసాయనం ఉందని చెప్పుకున్నాం కదా. మన శరీరంలో హైడ్రోక్లోరిక్ యాసిడ్ లేదా HCl అనేటువంటి ఆమ్ల పదార్థం ఉత్పత్తి ఎక్కువగా అయినప్పుడు గొంతులో మంట, కడుపులో మంట ఇలాంటి లక్షణాలు వస్తూ ఉంటాయన్నమాట. మరి ఈ సోంపు గింజలో ఉన్నటువంటి ఈ యొక్క ఎనిథాల్ అన్నటువంటి రసాయన పదార్థం HCl అంటే హైడ్రోక్లోరిక్ యాసిడ్ యొక్క ఉత్పత్తిని మన కడుపులో తగ్గించడం వల్ల ఆ యొక్క సమస్య మనకి తగ్గిపోతుంది అనమాట. అంతేకాకుండా ఈ ఎనిథాలు ఆహారం బాగా జీర్ణమయ్యేందుకు, వివిధ రకాలైనటువంటి మనకు మేలు చేసే ఎంజైములు బాగా ఉత్పత్తి అయ్యేందుకు కూడా ఈ ఎనిథాల్ అనేటువంటి రసాయన పదార్థం ఉపయోగపడుతుంది. ఈ యొక్క సోంపు ఈ సోపులో ఉన్నటువంటి ఆల్ఫా ఫినాండ్రిన్ అనేటువంటి రసాయన పదార్థము వ్యాధి నిరోధక శక్తిని పెంచేందుకు కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ రక్షణ వ్యవస్థను పెంపొందేందుకు, ఈ రక్షణ వ్యవస్థ పెంపొందేందుకు మన దేహంలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి కణాలు ఉపయోగపడతాయి. ఈ రక్షణ వ్యవస్థ పెంపొందేందుకు T helper cells, T memory cells, B lymphocytes, macrophages ఇలాంటివన్నీ కూడా ఉపయోగపడతాయి. మరి ఈ యొక్క కణాలను బాగా చైతన్యవంతం చేసి, యాక్టివేషన్ చేసి, రక్షణ వ్యవస్థను పటిష్టపరిచి రక్షణ వ్యవస్థను పెంచేందుకు ఈ ఇందులో ఉన్నటువంటి ఆల్ఫా ఫినాండ్రాల్ అనేటువంటి రసాయన పదార్థం చాలా చక్కగా ఉపయోగపడుతుంది అన్నమాట. కాబట్టి ఈ సోపుని ఈ రూపంలో తీసుకోవడం వల్ల రక్షణ వ్యవస్థ చైతన్యవంతం కావడం వల్ల మన శరీరంలో ప్రవేశించినటువంటి బ్యాక్టీరియా, వైరస్ అనేటువంటి క్రిములు మరి దీని యొక్క ప్రభావం చేత అతి త్వరలోనే సంహరింపబడతాయి అన్నమాట. ఇది దీని యొక్క ప్రయోజనం. మరి ఈ గ్యాస్ ట్రబుల్ ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క ఔషధాన్ని ఎలా వాడుకోవాలంటే, రోజు ఉదయం ఆహారం తర్వాత, అదేవిధంగా రాత్రి ఆహారం తర్వాత ఒక చెంచా అంటే ఒక టీ స్పూన్ లేదా 5 గ్రాములు ఈ సోంపు గింజలని నోట్లో వేసుకొని బాగా నమిలేసి మింగేసేయాలి. ఇంతే. చూడండి, ఏ పౌడర్ తయారు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు, ఎలాంటి కషాయం తయారు చేసుకున్నటువంటి అవసరం లేదు, మరి ఎలాంటి వివిధ రకాలైనటువంటి పద్ధతులను పాటించి చేసుకోవాల్సినటువంటి అవసరం ఏమాత్రం లేదు. కేవలము ప్రకృతి ప్రసాదించినటువంటి ఔషధాన్ని అదే పద్ధతిలో, అంటే ఆ సోంపు గింజలని కొద్దిగా వేయించేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని ఉదయం ఒక్కసారి, రాత్రి ఒక్కసారి ఒక టీ స్పూను లేదా ఒక 5 గ్రాములు నమిలి మింగేసి నీళ్లు తాగుతుండాలి కొద్దిగా, ఇంతే. మరి ఈ సోంపు గింజలని నమలడం కష్టంగా ఉన్నటువంటి వాళ్ళు సోంపు గింజలని చూర్ణం చేసి పెట్టుకొని ఉదయం ఒక్కసారి, రాత్రి ఒక్కసారి ఒక కప్పు నీళ్ళలో ఒక టీ స్పూన్ వరకు పరిస్థితిని బట్టి, ఆ యొక్క వ్యాధి యొక్క అవస్థను బట్టి ఒక టీ స్పూన్ వరకు కూడా ఆ పొడి కలుపుకొని తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ఆ సోంపు గింజలని అలాగే నమిలి మింగేసేయవచ్చు, లేదా పొడి తయారు చేసుకొని ఆ యొక్క పౌడర్ని నీళ్ళలో కలిపి కూడా రోజు 2 సార్లు తీసుకోవచ్చు. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు 2 సార్లు సోంపు గింజలని అలాగే నమిలి మింగడం కానీ, అంటే ఒక టీ స్పూన్ వరకు, లేదా ఆ యొక్క చూర్ణాన్ని కూడా ఒక టీ స్పూన్ వరకు అవసరాన్ని బట్టి నీళ్ళలో కలిపి కానీ సేవించడం వల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేటువంటి సమస్యకి చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుంది. చూశారు కదా, ఈ కార్యక్రమంలో గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేటువంటి సమస్యని తుదముట్టించేటువంటి సోపు అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకున్నాం కదా. మరొక కార్యక్రమంలో మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.